ఈ నెల పదమూడు నుంచి వైసీపీ ఉద్యమ బాట అంటూ ఒక అంశం సోషల్ మీడియా వేదికగా వినిపిస్తుంది. మరి ఈ నెల పదమూడు నుంచి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రైతు సమస్యలపై పోరాడతారని ఒక అంశం అయితే వినిపిస్తోంది. అలాగే డిసెంబర్ ఇరవై ఏడున కరెంటు ఛార్జీలపై ఏదైతే అంశం ఉందో దాని మీద ప్రభుత్వంతో ఫైట్ చేయనున్నారు అనే ఒక అంశం అయితే వినిపిస్తుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడో తారీఖున విద్యార్థుల సమస్యలపై ఆయన పోరాడతారు అనే ఒక అంశం కూడా వినిపిస్తోంది. ఓవరాల్గా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ అమలు చేయాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జరిగినటువంటి ఎన్నికలు జరిగినటువంటి తీరు కానీ, లేకపోతే ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం కానీ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కానీ ఇలా ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లోకి వెళ్లేందుకు, అధికారంలోకి వచ్చేందుకు చెప్పినటువంటి ఆ పథకాలు కానీ అవి ఏవైతే ఉన్నాయో ఇప్పుడు వాటి విషయంలోనే ప్రజలు వాటిని చూసే ఓట్లేశారని, మరి అందుకే కూటమి అధికారంలోకి వచ్చిందని, మరి ఖచ్చితంగా ఈసారి కూటమి ఏదైతే సూపర్ సిక్స్ ఆ పథకాలు చెప్పారో సో ఆ పథకాలని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అయితే ఇప్పుడు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి తర్వాత, అంటే జనవరిలో వస్తున్నటువంటి సంక్రాంతి తర్వాత జగన్మోహన్ రెడ్డి జనంలోకి వస్తారు అనే ఒక అంశం కూడా వినిపిస్తూ ఉంది. అంటే ఈ నెల పదమూడున ఆయన ఉద్యమం బాట పట్టబోతున్నారని మనం మాట్లాడుకున్నట్టు విద్యార్థుల సమస్యలపైన కానీ, రైతుల సమస్యలపై కానీ, కరెంటుకు సంబంధించినటువంటి అంశాలు కానీ, ఓవరాల్గా సూపర్ సిక్స్కి సంబంధించినటువంటి అంశాలు కానీ, ఇలా ప్రతి ఒక్క అంశంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఫైట్ చేయబోతున్నారు అండ్ ప్రజల్లోకి రాబోతున్నారు, ప్రజలకు అందుబాటులో ఉండబోతున్నారు అనే అంశాలు కూడా ఇప్పుడు వినిపిస్తూ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత వైఎస్ఆర్సీపీ పదకొండు స్థానాలను మాత్రమే ఏపీలో కైవసం చేసుకోవడం జరిగింది. సో ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రజలకి అందుబాటులో లేరని అటు బెంగళూరు యలహంక ప్యాలెస్లోనూ ఇటు తాడేపల్లిలో ఉన్నటువంటి ఆయన ఏదైతే ఆయన నివాసం ఉందో అక్కడ మాత్రమే ఉంటున్నారు తప్పితే ప్రజలకి అందుబాటులో ఉండడం లేదు, ప్రజలకు అసలు కనిపించిన కూడా కనిపించడం లేదు. ఇలాంటి ఎన్నో అంశాల్లో సోషల్ మీడియా వేదికగా మనం వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. మరి తాజాగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అంశం ఇది బయటకు వచ్చిందో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జనంలోకి రాబోతున్నారు అనేది అయితే చాలా స్పష్టంగా వినిపిస్తుంది. మరి మరోవైపు ప్రస్తుతానికి కూటమికి సంబంధించి అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాతకి కూటమి యొక్క పాలనా తీరుపైన కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నేతలు ఆర్కే రోజా అవ్వచ్చు, లేకపోతే అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి స్పోక్స్ పర్సన్స్ ఆర్కే రోజా అవ్వచ్చు, లేకపోతే యాంకర్ శ్యామల అవ్వచ్చు, ఇలా ప్రతి ఒక్కరు కూడా కూటమి పాలనపై చేస్తున్నటువంటి విమర్శలు కానీ కూటమి పాలన యొక్క విధానాన్ని సోషల్ మీడియా వేదికగా వాళ్ళు పంచుకుంటున్నటువంటి తీరు ఏదైతే ఉందో ఆ తీరు కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరి మరోవైపు A P deputy C M Pawan Kalyan చేస్తున్నటువంటి ఆయన పాలన కూడా మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా అంటే తిరుపతి లడ్డూ వ్యవహారంలో ఆయన స్పందించిన తీరు కానీ, లేకపోతే విజయవాడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కానీ, అంటే ఏపీ cm chandrababu Naidu గారు కానీ, లేకపోతే pawan kalyan గారు కానీ వారు స్పందించినటువంటి తీరు కానీ, ఎట్ the same time రీసెంట్గా కాకినాడ పోర్ట్లో అక్రమ బియ్యం అంటే ఏదైతే రేషన్ బియ్యం ఉందో అక్రమంగా బయట దేశాలకు తరలిస్తున్నారు అనే కోణంలో ఆయన వెళ్ళినటువంటి అంశం కానీ, ఇవన్నీ కూడా ప్రతిదీ సోషల్ మీడియా వేదికగా మనం చూస్తూనే ఉన్నాం. మరోవైపు నుంచి కూడా వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి మనం మాట్లాడుకున్నట్టు ఆర్కే రోజా కానీ, లేకపోతే అంబటి రాంబాబు కానీ, విజయసాయి రెడ్డి కానీ, ఇలా ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క అంటే ప్రతిపక్ష హోదాలో లేకపోయినప్పటికీ కూడా ప్రజా సమస్యలపైన వారు మాట్లాడుతున్నటువంటి తీరు, అంటే ఏదైతే కూటమి పాలనని విమర్శిస్తూ అంటే కూటమి పాలన చేస్తున్నటువంటి అంశాలు ఏదైతే ఉన్నాయో వాటిని వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో ఆర్కే రోజా, యాంకర్ శ్యామల, అంబటి రాంబాబు, విజయసాయి రెడ్డి, ఇలా ప్రతి ఒక్కరు కూడా వీళ్ళ వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా మన సోషల్ మీడియా వేదికగా చూస్తున్నాము. బట్ చూద్దాం, అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉద్యమ బాట అంటూ ఒక అంశం అయితే వెలుగులోకి వచ్చింది. మరి ఆయన ఈ సమస్యలపైన ఏ విధంగా పోరాడతారు అండ్ ప్రజ ప్రభుత్వాన్ని ఏ విధంగా విమర్శిస్తారు, అండ్ ఇప్పుడు ఈ రైతు సమస్యలు కానీ, లేకపోతే కరెంటుకు సంబంధించిన అంశాలు కానీ, విద్యార్థులకి సంబంధించిన అంశాలు కానీ, ఇలా ప్రతి ఒక్క అంశం మీద వైఎస్ఆర్సీపీ అధినేత ఏ విధంగా ఫైట్ చేస్తారు, అండ్ రానున్న జనరల్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీని ప్రజలు ఎంతవరకు ఆహ్వానిస్తారు అనేది ఇలాంటివన్నీ మనకు తెలియాలంటే ఇంకా మనం కూడా కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. సో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.